ఈ వీడియోలో మీరు చూడబోతున్న ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు క్లియర్గా చెప్పాము. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూశాక మాకు కాల్ చేస్తే మీకు మరిన్ని వివరాలు మేము తెలియజేస్తాము. మీరు వీడియో చూశాక వివరాల కోసం మాకు కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ యాడ్ నంబర్ మాకు తెలియచేయండి. యాడ్ నంబర్ చెప్తే మీకు కావాల్సిన వివరాలు మేము అందజేస్తాము. హాయ్ అండి, నమస్తే. Welcome to Shri Vighneshwara Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మీరు చూస్తున్న బ్యూటిఫుల్ గా ఎలివేషన్స్ ఇచ్చిన గేటెడ్ కమ్యూనిటీలో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ సేల్ కు వచ్చాయి. ఈ బిల్డింగ్ వెస్ట్ ఫేసింగ్ ముందు 40 ఫీట్ 80 రోడ్స్ తో ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకుంటే car parking, bike parking, lift, generator, CC cameras తో అవైలబుల్ గా ఉన్నాయి. ఈ 3 BHK building 300 గజాల్లో మంచి క్వాలిటీ మెటీరియల్స్ CRDA norms ప్రకారం సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్షన్ చేశారు. ఈ బిల్డింగ్ లో అన్ని ఫ్లాట్స్ ఇండిపెండెంట్ హౌస్ లాగా ఉంటాయి. ఎందుకంటే ఫ్లోర్ కి ఒకటి వస్తాయి, టోటల్ గా 5 ఫ్లాట్స్ వస్తాయి. ఫ్లాట్ లోపల చూసుకుంటే టోటల్ SFT వచ్చేసి 2150 టోటల్ SFT వస్తుంది. అండర్వే షేరింగ్ వచ్చేసి 58 గజాలు అండర్వే షేరింగ్ ఇస్తున్నారు. ఇందులో మంచి క్వాలిటీ వుడ్ కబోర్డ్స్ కూడా ఇస్తున్నారు. ఇందులో మీకు పూజా రూమ్, 2 బాల్కనీస్, దేనికి దానికి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. ఈ 3 BHK flats కి ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తారు. ఈ 3 BHK flats gated కమ్యూనిటీలో ఉండడం వల్ల మీకు క్లబ్ హౌస్, పార్క్స్, ఫుల్ సెక్యూరిటీతో ఉంటుంది. పక్కనే మీకు RTC bus కూడా ఫెసిలిటీ కూడా ఉంది. ఈ triple bedroom flats exactly location వచ్చేసి విజయవాడ సిటీలో దేవీనగర్ లో వస్తుంది.
ఇక్కడ మీరు చూసుకుంటే హాల్ వస్తుందండి. డైనింగ్ హాల్ కూడా మీకు పెద్దగా మొత్తం చాలా బాగుండిద్ది, స్పేషియస్గా ఉండిద్ది. ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది. ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్, వెస్ట్రన్ బాత్రూమ్ వస్తుంది. ఇది రోడ్డు ఫేసింగ్. రోడ్డు ఫేసింగ్ కూడా ప్రతి ఫ్లాట్కి మీకు వెంటిలేషన్ వస్తుంది. మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. కబోర్డ్లు కూడా మంచి క్వాలిటీతో ఉంటాయండి. మీరు దగ్గరుండి చూసుకోవచ్చు. మీకు వాష్ బేసిన్ దగ్గర కూడా గ్లాస్ కానీ, ఫిట్టింగ్ కానీ, పైన సీలింగ్స్ కానీ అంతా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. దీనికి సంబంధించిన ప్రైజు ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. బాయ్.